మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు one of the favourite recipe కింద చేసేసుకోవచ్చండి. నాన్ వెజ్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి, that mutton curry అండి. చాలా సింపుల్గా ట్వంటీ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ రెసిపీ. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ముందుగా మనము రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకుని సన్నగా తరుక్కుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి మనము దోరగా మగ్గించేసుకోవాలండి. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ ఇందులో వేసేసుకుని, అలాగే కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుని, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే one and half tablespoon వచ్చేసి ఇక్కడ మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. One and half tablespoon వేసుకున్నానండి కారం కూడా. తర్వాత ఒక టీ గ్లాసులు వచ్చేసి వాటర్ కూడా వేసుకోవాలి. ఫైనల్గా ఇందులో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని మనము కుక్కర్ మూత పెట్టేసేయాలండి. మీకు తొందరగా మార్నింగ్ కనుక ఇలాంటి రెసిపీ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ కుక్కర్ని చూస్ చేసుకోండి. ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరి సరిపోతుందండి. కర్రీ అనేది బాగా కుక్ అయిపోతుంది, పీస్ కూడా చాలా మెత్తగా కుక్ అయిపోతుందండి. తర్వాత ఫైనల్గా మనము ఇక్కడ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఫైవ్ విజిల్స్ తర్వాత కూడా మీకు లిక్విడ్ కంటెంట్ అనేది ఇంకా పల్చగా ఉందనుకుంటే కనుక ఒక్క వన్ మినిట్ పాటు మనము స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టుకుంటే కర్రీ అనేది దగ్గరికి ఎగిరిపోతుందండి. అప్పుడు మీకు సరిపోతుంది. సో ఇలాంటి టేస్టీ రెసిపీస్ మార్నింగ్ మనం హరిబరిగా చేసినా సరే మనం కుక్కర్ని చూస్ చేసుకుంటే కనుక కంపల్సరీ చికెన్ పీస్ ఎంత మెత్తగా ఉంటుందో అలాగే మటన్ పీస్ కూడా ఉడికిపోతుందండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ బాయ్ అండి.